చిట్టి పునుగులు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఎక్కువగా వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి వేడివేడి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అయితే ఈ చిట్టి పునుగులు ట్రై చేయండి, ఇవి ఈజీగా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఓవర్ నైట్ ఇలా నానబెట్టిన బియ్యం తీసేసుకొని అవి పూర్తిగా మొత్తం అంతా కడిగేసి మిక్సీ గిన్నె తీసేసుకొని అందులోకి మొత్తం అంతా ఇలా వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం గ్రైండ్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం అంతా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకొని కూడా పక్కకు పెట్టేసేయండి. ఇంకా చేసే చిట్టి పునుగుల్లోని ఆలు కూడా వేస్తామన్నమాట. ఇలా ముందే నేనైతే ఆలుగడ్డలు మొత్తం అంతా ఉడకబెట్టేసుకున్నాను. ఇట్లా ఉడకబెట్టేసుకొని మొత్తం అంతా కట్ చేసుకొని ఈ కట్ చేసినవి కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవి కూడా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం బియ్య పిండి వేసాం కదా, మిక్సీ పట్టేసి ఆ గిన్నెలోకి వేసేసుకున్నాను. ఈ చిట్టి పునుగులు అంటే ఆనియన్, కొత్తిమీర, మిర్చి కూడా ఉండాలి కాబట్టి అవి కూడా కట్ చేసుకొని అందులోకి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. కావాలంటే ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిట్టు చిట్టు పునుగులు వేసేసుకోండి. అయితే అతుక్కోకుండా ఇలా వెంబటనే కాకుండా కొంచెం మగ్గిన తర్వాత ఇలా గంట పెట్టి తిప్పేసేయండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. నేనైతే సింపుల్ ప్రాసెస్ లోనే చెప్పాను అనుకున్నాను. ఎప్పుడు మైదాతో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మైదా తిన్నా కూడా ఎక్కువ మంచిది కాదు కదా, అందుకే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా భలే ఉంది. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందని చెప్పేసి. ఈ క్లైమేట్ కి చిట్టి పునుగులు సెట్ అయిపోతాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకో వీడియోతో రేపు కలుద్దాం. బాయ్ బాయ్, ఉంటాను మరి.